నమస్తే, welcome to Ankusam News. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ గట్టిగా పనిచేసి పార్టీని అధికారంలో తెచ్చేందుకు, మళ్లీ చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసేందుకు కలిసికట్టుగా పనిచేయాలని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాష్ట్ర ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చారు. పేదపూడి మండలం పేదపూడిలో రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి పుట్ట గంగాధర్ చౌదరి నివాసం వద్ద పేదపూడి మండల ముఖ్య నాయకులతో సమావేశమై రాబోయే ఎన్నికలకు సమాయత్తం కావాలని, బూత్ల వారీగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం త్వరితగతిన పూర్తి చేయాలని, కుటుంబ సాధికార సారథులను ప్రతి 60 ఓట్లకు ఒకరిని నియమించాలని కోరడం జరిగింది. అదేవిధంగా మండలాల వారీగా my first vote for CBN కార్యక్రమం ద్వారా యువతతో ఇంటరాక్ట్ అవి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసే విధంగా చైతన్యవంతులను చేసే విధంగా కార్యక్రమం నిర్వహించాలని కోరిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో పేదపూడి మండల ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో మన అందరం ఎన్నికల కోసం సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా పార్టీ మరి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీతో మన మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ప్రధానంగా చెప్పింది. అయినప్పటికీ ఆ విషయంలో మనం టోటల్గా ఫెయిల్ అయ్యాం. 46% దాటి అవట్లేదు. మొన్న ఒక రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచిన రోజు కూడా అడిగారు, 46% ఎందుకు ఆగిపోయింది అంటే, కొన్ని బూతులు స్టార్ట్ అవ్వని బూతులు కూడా ఆయన 10 బూతులు ఐడెంటిఫై చేసి మాట్లాడితే నాకు చెప్పడానికి అయితే సమాధానం లేదు, మౌనం వహించాల్సి వచ్చింది. అది మీరు మౌనం వహిస్తున్నారు కాబట్టి ఇంకా నేనేమీ చేయలేని పరిస్థితి, ఆయన చెప్పలేని పరిస్థితి, మీకు చెప్పలేని పరిస్థితి. ఇక రెండవది వాటర్ వెరిఫికేషన్. వాటర్ వెరిఫికేషన్ మన సమన్వయ కమిటీలో మనం 7వ తారీఖుకి వాటర్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని ఎక్కడెక్కడ బయటికి వెళ్ళిన వాటర్స్ ఇవన్నీ లిస్ట్ అవుట్ చేసుకోవాలనుకున్నాం. మరి అది ఎన్ని గ్రామాలు ఎంతవరకు అయినాయో ఒకసారి చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే కేఎస్ఎస్లో 60 ఓట్లకి ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయమన్నాం. అవి మరి నిన్న గంగాధర్ గారు అయితే చాలా గ్రామాలు అయినాయి అన్నారు. అయినవన్నీ లిస్టులు ఇస్తే ఇవాళ పార్టీకి అప్డేట్ చేయొచ్చు. కానీ రంగంపేట మండలం అంతా చాలా వరకు ఇచ్చారు. ఇవాళ అనపర్తి మండలం, బిక్కవోలు మండలం కూడా చాలా వరకు అవుతున్నాయి. మీ మండలంలో ఎంతవరకు అయినాయో, అవ్వకపోతే రేపు సాయంత్రానికల్లా కంప్లీట్ చేసి కేఎస్ఎస్లో మొత్తం అందరికీ అన్ని గ్రామాల నుంచి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం డోర్ టు డోర్ కార్యక్రమం ఇక్కడ మనోజ్ తిరుగుతూ ఉన్నాడు. ఇవాళ రంగంపేట మండలం లక్ష్మి స్టార్ట్ చేస్తూ ఉంది.
నేను కూడా అంటే మామిడాడు ఇంకొక రోజు ఎంతో ఒక 2 అవర్స్ ఉంటే మామిడాడు కంప్లీట్ అయిపోద్ది. బిక్కవోలు, అనపర్తి, కుతుకులూరు రేపు శుక్రవారం శనివారం నేను తిరగడం పెట్టారు. అదేవిధంగా అనపర్తి కూడా మిగిలిన పార్ట్ కంప్లీట్ చేస్తాం, బిక్కవోలు కంప్లీట్ చేస్తాం. ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత టైం వెసులుబాటు ఉన్నప్పుడు మళ్ళీ ఈ గ్రామాల్లో ఇట్లా తిరిగేసినా కూడా కొన్ని గ్రామాలు ఐడెంటిఫై చేసుకుని గ్రామాలు తిరిగేద్దాం. తిరిగేసి మొత్తం అంటే మార్చి 15th కల్లా మనం డోర్ టు డోర్ ప్రోగ్రాములు కంప్లీట్ చేసేసుకుంటే ఎవరో ఒకళ్ళు మేము ముగ్గురులోనే ఎవరో ఒకళ్ళు ఒకళ్ళని టచ్ చేసాం అనేది ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్ ప్రతి ఇల్లు టచ్ చేసాం అనిపించుకున్న తర్వాత మళ్ళీ ఫర్దర్గా ప్లాన్ చేసుకుని మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ రెండో రౌండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మరి ఇటు వైఎస్ఆర్సీపీ చాలా నిస్తేజంగా తయారైపోయింది. ఎప్పుడైతే మనకి పెద్ద ఎత్తున జాయినింగ్స్ స్టార్ట్ అయినాయో మొదటగా మరి రంగాపురంలో స్టార్ట్ అయింది, తర్వాత రామేశ్వరం జరిగింది, గండేడు జరిగింది, అదేవిధంగా నల్లమిల్లి జరిగింది, మొన్న అనపర్తి జరిగింది, మొన్న 2 రోజుల క్రితం మెళ్ళూరులో జరిగింది. మరలా ఇంకా రంగంపేట మండలంలో చాలా గ్రామాల్లో ఉన్నాయి, ఈ మండలంలో చాలా గ్రామాల్లో ఉన్నాయి, అనపర్తి మండలంలో కూడా చాలా విచిత్రమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అనపర్తి మండలంలో కూడా ఎప్పుడు ఆ గ్రామాల్లో మనకు మెజారిటీ రాంది, 83లో కూడా మెజారిటీ రాని గ్రామాల్లో కూడా ఇవాళ స్పష్టంగా మనకి ఆధిక్యత వచ్చే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు అంటే మనకు ప్రధానంగా టార్గెట్ అనపర్తి మండలం ఎందుకు చేస్తున్నాం అంటే మొన్న వచ్చిన మెజారిటీలో 50% అనపర్తి మండలంలోనే వచ్చింది. అందువల్ల అనపర్తి మండలం మనం ఆధిక్యత తెచ్చుకున్నా లేకపోతే దాన్ని ఈక్వల్ చేసినా మనకు ఆటోమేటిక్గా విన్నింగ్ ఛాన్సెస్. ఇవాళ అనపర్తి గ్రామం మొన్నటిసారి 9,000 మెజారిటీ వచ్చింది. ఇవాళ మొన్న మీరు చూశారు అనపర్తి గ్రామంలో ఏ విధమైన మార్పు కనిపించిందో. అనపర్తి మండలంలో మొన్న ఎవరైతే 1000 మంది కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యారో దాంట్లో సుమారు 650 నుంచి 700 మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన యువత మాత్రమే. ఇవాళ వ్యాపారస్తుల్లో కానీ రైతాంగంలో కానీ తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది అనపర్తి మండలంలో. అన్ని గ్రామాల్లో కూడా ఇదే ఒరవడిలో జాయినింగ్స్ రావడానికి కానీ లేకపోతే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడానికి కానీ అన్ని విధాలుగా అక్కడ ప్రిపేర్ అయిపోతూ ఉన్నారు. కొన్ని గ్రామాల్లో అంటే ఉదాహరణకి మామిడాడ లాంటి గ్రామం, కొమరపాలెం లాంటి గ్రామం ఇంకా భయం భయపెడుతున్న పరిస్థితుల్లో కొంతమంది బాహాటంగా బయటకు రాకుండా మేము మీకు మద్దతు తెలుపుతామని ఇంటర్నల్గా వచ్చి మాట్లాడటమో లేకపోతే ఫోన్లో మాట్లాడటమో ఇలా కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మనం కన్సిడరేషన్లో తీసుకుని ఏ విధమైన మార్గాలు ఉన్నా అన్ని మార్గాల్ని ఉపయోగించుకుని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఏదైతే గ్రామాల్లో జాయినింగ్స్ వచ్చినప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మనతో ఉన్న కార్యకర్తలు, కొత్తగా వచ్చే కార్యకర్తలు ఇద్దరు ఒక సమిష్టిగా కోఆర్డినేట్ చేసుకుని మనం తీసుకోవడం జరిగింది. కొద్దిగా ఆలస్యమైనా కూడా కోఆర్డినేట్ చేసుకుని మాత్రమే తీసుకున్నాం. కాకపోతే ఇందులో బ్రాడ్ మైండ్ అనేది అవసరం. మనకు ఆల్రెడీ ఉన్న కార్యకర్తలు నా పెత్తనం పోతుందేమో అనే ఆలోచన ఆ విధంగా కాకుండా మనం కొత్త వాళ్ళని తీసుకోవడం వల్ల మనకు బలోపేతం అవుతాం, మన పార్టీ గెలుస్తుంది అనే భావం మాత్రమే ప్రతి ఒక్కరూ.